ఎట్లా పోయేటి ఆల తెప్పళ్ళు అవి మా బుజ్జి. ఏం పేరు పాపది?
స్నితిక.
నితిక. పూల తొట్లేలు వాసాల పొన్న పోయే మీసాల ఎలుక బర్రె పోయి బరక నీ మేనత్తలురుక. హే! ఓ ఆచి ఇంకా నన్నే చూస్తున్నావా? అటు చెట్టు కట్టు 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 కట్టు. ఆ చిట్టెలుక పొట్టెలుక ఆ ఆ, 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 do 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 do. ఆ ఆ ఆ ఎక్కు ఆ ఒక్కొక్క నీ అక్క నీ అక్క నీ అక్క ఉక్కు ఉక్కు ఉక్కు.
ఏ సబ్బులు
ఆ, ఆ, ఆ. మూతి జారుతుంది చూడు, ఆగు. ఆ మూతి పెట్టు ఒకసారి దగ్గర దిగి. ఊ. ఆ, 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 ఆ. ఏ, ఏ, ఏ. ఆయ్. ఆ, ఆ, అటు చూస్తున్నాగో అగో చూడు. ఏ? ఆ. అల్లల్లల్లల్లల్లల్లల్లా. అల్లల్లల్లల్లల్లల్లా. ఆ. ఆ. ఉగ్గా తింటావు. ఆ? అక్కడ తినిపో. ఏది ధన ఏ ఊరు మీది? ఏ ఊరు? ధర్మాబాదమా? ఏంది ధనసారం పల్లె కాడుకో, ఆడుకో, అక్కడికో, అక్కడ తినిపో. మక్కడ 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 అక్కడ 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 చాలా బాయ్.